ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ Journalist Lachu. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న కొన్ని కష్టాల గురించి మాట్లాడుకుందాం. ప్రధానంగా అది రైతుల కష్టాల గురించి. రాష్ట్రంలో ఏం జరుగుతుంది? యూరియా కొరతలు రోజు రోజుకి ఎందుకు పెరుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వం తప్పులా, కేంద్ర ప్రభుత్వం తప్పులా? ఎందుకు 10 సంవత్సరాల్లో ప్రజలకు, రైతులకు అందించిన యూరియాని ఇప్పుడు ఎందుకు అందించలేకపోతున్నారు? యూరియా వెనకల ఉన్న డ్రామా ఏంటి? నిజంగానే రాష్ట్ర ప్రభుత్వం రైతులకు యూరియాని అందించడంలో విఫలమవుతుందా? ఇదంతా ప్రతిపక్షం యొక్క డ్రామానా? వీటి గురించి ఈరోజు మనం క్లియర్ కట్గా మాట్లాడుకుందాము. Let's start the program. గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో ఒకటే పాట కనబడుతుంది. రైతుల దగ్గర నుండి ఒకటే వార్నింగ్ వస్తుంది, అదే యూరియా కష్టాలు. ఎందుకు గత 10 సంవత్సరాలు యూరియా ఆటోకి డబ్బులిస్తే ఇంటింటికి వచ్చింది కదా, పొలానికి చేరుకుంది కదా, మరి అలాంటి సమస్యలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? అప్పుడు లేని సమస్యలు ఇప్పుడు ఎందుకు పుట్టుకొస్తున్నాయి? ఈ ప్రశ్న మీ మదిలో ఖచ్చితంగా ఉండొచ్చు. బట్ వాస్తవానికి మనం మాట్లాడుకుంటుంటే మన రాష్ట్రంలో యూరియా బస్తాలు కరువైపోతున్నాయి. అవేంటంటే బ్లాక్ మార్కెట్లో యూరియాలు అమ్ముతున్నాయని ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. దీనిపైన కాంగ్రెస్ ప్రభుత్వం గట్టిగానే రిప్లై ఇస్తున్నా ఉపయోగం ఏంటి? రాజకీయ లబ్ధి కోసం వాళ్ళిద్దరు తిట్టుకోవడం తప్ప మధ్యలో రైతులు పడుతున్న కష్టాలు ఎవరు తీర్చాలి? ఏంటి డ్రామాలు? అసెంబ్లీలో రైతుల గురించి, యూరియా గురించి మాట్లాడడానికి సమయం ఉండదు. కానీ మూసిని బాగు చేయడానికి గంటలు గంటల స్పీచ్లు, గంటలు గంటలు తిట్లు. ఉపయోగం ఏంటి? హైదరాబాద్కి కావాల్సిన సదుపాయాలు చేస్తాము, మూసిని బాగు చేస్తాము అంటున్నారు, మంచిది. కానీ రైతుల బాగులు ఎవరు చూసుకోవాలి? రైతుల కష్టాన్ని బాగుపరిచేది ఎవరు? వాళ్ళ కష్టాలని తీర్చేది ఎవరు? యూరియా కష్టాల నుండి దూరం చేసేది ఎవరు? వాస్తవానికి మాట్లాడుకోవాలంటే గత 10 సంవత్సరాల్లో కనిపించని యూరియా కష్టాలు ఇప్పుడు కనబడుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడైతే ప్రభుత్వాలు మారాయో అప్పుడు నుండి యూరియా కష్టాలు మొదలయ్యాయని చెప్పుకోవాలి. రాష్ట్రంలో తీరని యూరియా సమస్యలు రోజురోజుకి పెరిగిపోతుంది. కారణం ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం, రాష్ట్ర ప్రభుత్వమే ఇవ్వట్లేదని కేంద్ర మంత్రులు చెప్పడం. ఈ డ్రామాల మధ్య ఏపీకి మాత్రం కావాల్సిన యూరియా దొరుకుతుంది. మరియు తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు దొరకట్లేదు? వాస్తవాలకు వెళ్దాం.
రాష్ట్రంలో పెరుగుతున్న యూరియా కష్టాలను కాంగ్రెస్ పార్టీ దాస్తుంది అనడం చాలా వరకు వాస్తవమని చెప్పుకోవాలి. రాష్ట్రంలో ఎన్ని కష్టాలు ఉన్నా కూడా రైతులు పడుతున్న యూరియా కష్టాల గురించి మాట్లాడమంటే ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా మాట్లాడడు. చివరికి సీఎం రేవంత్ రెడ్డి కూడా బీఆర్ఎస్ పార్టీ మీద విమర్శలు చేయడం తప్ప రాష్ట్రంలో రైతులు పడుతున్న కష్టాల గురించి మాట్లాడరు. ఏమని అంటే నేను రుణమాఫీ చేశాను అంటాడు. ఆ దేవుళ్ళ మీద ఈ దేవుళ్ళ మీద ప్రమాణము చేస్తారు. బట్ రైతులు పడుతున్న కష్టాల మీద ప్రమాణం చేయట్లేదు. అసెంబ్లీలో దీని మీద చర్చ పెడదాము అని చెప్పేసి ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ కోరుకున్నా దాని మీద మాట్లాడాల్సింది ఏమీ లేదు. ఇప్పుడు కావాల్సింది జలాలపైన, దాంతోపాటు మూసి బాగుపైన అంటున్నారు. ఇప్పుడు ప్రధానంగా రైతులు పడుతున్న కష్టాలు కంటే రాష్ట్రాల మధ్య గొడవలు పెంచుకొని రాజకీయ లబ్ధిని పొందడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఏపీలో నేను ఇది ఆపాను, తెలంగాణ రాష్ట్రంలో నేను ఇది చేశాను, రాష్ట్రీయ హక్కులని కాపాడడానికి నేను ముందుంటాను అని చెప్పి మన గౌరవనీయులైన సీఎం గారు మాత్రం రైతులకు యూరియా కష్టాలను తప్పించలేకపోతున్నారు. ఏమైనా అంటే యాప్లు అంటున్నారు. రైతుల్లో చాలా వరకు చదువుకుని వారే ఉంటారు. దాంతోపాటు వాళ్ళలో స్మార్ట్ ఫోన్లు అంటే ఒకరిద్దరు తప్ప ఎక్కువ వాడే వాళ్ళు కూడా కనబడరు. చివరికి డబ్బా ఫోన్లు ఎత్తడం కూడా తెలియని రైతులు కూడా ఈ రోజుల్లో ఉన్నారు. మరి వాళ్ళు యాప్ల్లో ఎలా చూసుకుంటారు? యాప్ల్లో ఎలా అప్లై చేసుకుంటారు? యాప్ల్లో ఎలా కొనుగోలు చేసుకుంటారు? తమ మండలంలో ఎక్కడ ఉందో చూపించదంట. ఎక్కడో ఉన్న మండలానికి ఎక్కడో ఉన్న జిల్లాల్లో ఎక్కడ ఎలా ఉంది, ఎంత యూరియా ఉంది అనేది మాత్రం చూపిస్తుందంట. దానివల్ల ఉపయోగం ఏంటి? నిజంగానే ఈ కష్టాల నుంచి రైతులని కాపాడేది ఎవరు? రాష్ట్రంలో జరుగుతున్న రైతుల కష్టాల గురించి ఏ నాయకుడు మాట్లాడరు. ఏమైనా అంటే వాళ్ళ మీద పడుతున్న నిందలను తొలగించుకోవడంలో ప్రధానంగానే ఉండిపోయారు. రైతులు పడుతున్న యూరియా కష్టాలని ప్రధానంగా చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. రైతులకు యూరియా అందినా అందకపోయినా ఏమీ లేదు అనేలా ఉండిపోయింది సిచ్యువేషన్. రేవంత్ అన్న పాటలో ఆనాటి రోజులు మళ్ళీ తెస్తాడు మన రేవంత్ అన్న అన్నట్టు అదే సిచ్యువేషన్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కనబడుతుంది. యూరియా కోసం చెప్పుల లైన్లు, అక్కడే భోజనాలు, కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, యూరియా కేంద్రాలపైన రాళ్ళు వేయడాలు, ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కనిపించట్లేదా అంటే కనిపిస్తున్నాయి. కానీ దాన్ని దాచడానికి ప్రయత్నం చేస్తుంది. రాష్ట్రంలో జరుగుతున్న క్రియలని మార్చాలని ఏదో పనికిరేని పమ్మానాన్ని పెట్టుకొని అది ఇదే ఇప్పుడు జరగాలి అంటూ దాని మీద చర్చలు పెడతారే తప్ప రైతులు పడుతున్న కష్టాల మీద మాట్లాడరు, మాట్లాడదలుచుకోరు.
ఎందుకు ఇలా? అసలు కేంద్రం నుండే నిజంగానే యూరియా బస్తాలు రావట్లేదా, రాష్ట్ర ప్రభుత్వం చేత కావట్లేదా అంటే రాష్ట్ర ప్రభుత్వం చేత కావట్లేదు అని ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఇలా అయితే మరి ఏపీకి మాత్రం ఎలా వెళ్తున్నాయి? ఆంధ్రప్రదేశ్కి సగటున ఒక రైతుకి ఎకరానికి 5 చొప్పున యూరియా బస్తాలు వెళ్ళేలాగా సౌకర్యం ఉంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఒక రైతుకి సరిగ్గా ఒక్కటంటే ఒక్క యూరియా బస్తా కూడా రావట్లేదు. ఇది వాస్తవం. గంటలు గంటలు తీరుగా అక్కడ లైన్లో ఉంటే ఒక రోజుల్లో దొరకదు. వారం 2 వారాలు ఆగి ఆగిన తర్వాత యూరియా బస్తాలు దొరుకుతున్నాయి. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణకు చెప్తాను. ఖమ్మం జిల్లాలో చింతమడకల అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో గత నెల 31వ తారీఖున 750 మంది రైతులు యూరియా కోసం వెళ్తే గ్రామానికి 420 మాత్రమే ఇస్తాము అని చెప్పేసి రెండు గ్రామాలకు 420 420 సంచులు ఇచ్చేసి పంపించేశారు. అక్కడ ఒక గ్రామానికి 727 మంది రైతులు వస్తే అక్కడికి ఒక గ్రామానికి ఇచ్చింది మాత్రం 420, అంటే 420 బస్తాలు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న 420 డ్రామాలని కూడా చెప్పుకోవచ్చు దీన్ని. ఎందుకంటే రైతులకు సరిపడా యూరియా బస్తాలు కూడా ఇవ్వట్లేదు. ఎన్నో టన్నులుగా మనము రైతులు పండిస్తున్న వరి కావచ్చు, ఇంకేమైనా పలానా పలానా పంటలు కావచ్చు, ప్రతి పంటానికి యూరియా అనేది చాలా వరకు అవసరం. అలాంటి యూరియాలు మాత్రం పంపిణీ చేయట్లేదు. అయితే 1,00,000 మందికి 3.19 లక్షల బస్తాల యూరియా కొరత ఉంది అని చెప్పేసి మంత్రులు చెప్తారు. బట్ అవి ఎక్కడున్నాయో మాత్రం ఎవరికీ తెలియదు. యాపుల్లో చూసుకోమని చెప్పేసి ప్రధానంగా చెప్తూ ఉంటారు. యాపుల్లో చూస్తే అవి ఎక్కడెక్కడో ఉంటాయి. నేను ఇప్పుడు హైదరాబాద్కి సంబంధించిన ఒక రైతును అనుకుందాం. ఆ రైతుకు ఒక యూరియా కావాలి అంటే యాపుల్లో వెళ్ళి యూరియా ఎక్కడెక్కడ ఉందోనే చూసుకోవాలి. ఇప్పుడు ఖమ్మంలో ఎక్కువ ఉన్నా, లేకపోతే వరంగల్లో ఎక్కువ ఉన్నా, నల్లగొండలో ఎక్కువ ఉన్నా నేను అక్కడికి పోయి తీసుకోవాలి. అంటే నా హైదరాబాద్లో ఉందో లేదో అనేది తర్వాత మ్యాటర్. ఫస్ట్ హైదరాబాద్లో కొంచెం ఉంటే అక్కడ ఉన్న రైతులు వెళ్ళిపోతారు. అక్కడ వెళ్ళిన తర్వాత మనం క్యూలో నిలబడాలి. ఇది కథ జరుగుతుంది. ఈ కథ మీద ప్రతి ఒక్కరికి తెలుసు. దీని మీద మాట్లాడేటోళ్ళు ఎవరు ఉండరు. ఏదంటే ఆ రైతులేగా అని చెప్పేసి లైట్ తీసుకుంటున్నారు. 24 గంటల కరెంట్ అంటారు, 4 గంటల సరిగైన కరెంటు కూడా ఇవ్వట్లేదు. రైతులకు జరుగుతున్న ప్రతి అన్యాయాన్ని గవర్నమెంట్ కావాలని దాచుతుంది, డ్రామాలు చేస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు మనము. ప్రతి రైతు కన్ను పొడుస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్. రైతు బంధు ఇవ్వరు, రైతు రుణమాఫీ సరిగ్గా జరగదు, రైతులకు యూరియా సరిగ్గా ఇవ్వదు, రైతులకు 24 గంటల కరెంటు ఇవ్వదు. కానీ రైతులకు మేము అండగా ఉంటామని డ్రామాలు మాత్రం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. రైతుల మీద ఇంత నిర్లక్ష్యం ఎందుకు? హైదరాబాద్లో మూసిని బాగు చేయడానికి కోట్లాది కోట్లు డబ్బులు వస్తాయి, రైతు బంధు వేయడానికి మాత్రం డబ్బులు ఉండవు.
ఇలా ప్రతి దాన్ని ఎలా దోచుకోవాలని చూస్తున్నారే తప్ప రైతులకు ఏదైనా ఉపయోగం చేద్దామన్నది మాత్రం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి కనిపించట్లేదు. వాస్తవం మాట్లాడుకుందాం. సీఎం రేవంత్ రెడ్డి గారు, మీకు ఒకటే నేను చేస్తున్న విన్నతి, దయచేసి మా రైతులు పడుతున్న కష్టాలను మీరు ఒకసారి చూడండి, మీకు తెలుస్తుంది ఈ పాటికి ఏం జరుగుతుందన్నది రాష్ట్రంలో. దయచేసి యూరియా కొరతలు ఎంతున్నాయో కేంద్ర ప్రభుత్వం నుండి ఎలా రాబట్టుకోవాలో ఖచ్చితంగా ఆలోచన చేయండి. మూసిని తర్వాత బాగు చేసుకుందాం, ఫస్ట్ మన రైతులని బాగు చేసుకొని వాళ్ళని పండించే కొంచెం పంటనైనా తెచ్చుకుందాము. ప్రపంచంలోనే టాప్ 1 అని చెప్పేసి రాష్ట్రంలోనే టాప్ 1 రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని డప్పులు కొట్టుకోవడం ఆపేసి రైతుల కష్టాల నుండి బయట పడేయమని చెప్పేసి ప్రాధాన్యపడుతున్నాను. ఇది నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తున్న విన్నతి. రైతులు పడుతున్న కష్టాల వైపు చూడండి దయచేసి. రైతులకు ఎలాంటి లాభాలు జరుగుతున్నా, ఎలాంటి నష్టాలు జరుగుతున్నా ప్రధానంగా పట్టించుకోవాల్సింది రాష్ట్ర ప్రభుత్వమే. కాబట్టి ఈ యూరియా కష్టాల నుండి ఎంత తొందరగా అయితే అంత మేలుగా రైతులని కాపాడండి. ఆ యూరియా కొరతల నుండి మీరు మళ్ళీ ఎప్పుడైతే మీ మీద విమర్శలు చేస్తున్నారో, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, మీ మీద ఎలా అయితే విమర్శలు చేస్తున్నారో, రైతులకు యూరియా ఇవ్వని దొంగలు అని చెప్పేసి చెప్తున్నారో, ఆ మాటను మీరు తిప్పుకొట్టేలాగా రైతులకు యూరియాని సప్లై చేయండి, రైతు బంధుని టైంకి వేయండి, రైతు రుణమాఫీని ఇప్పటికైనా కంప్లీట్ చేయమని చెప్పేసి నేను ప్రాధేయపడుతున్నాను. రైతుల కష్టాల నుంచి తీర్చండి దయచేసి. దాంతోపాటు 24 గంటల కరెంట్ని కూడా అందించాలని ఈ ప్రభుత్వానికి నేను విన్నతి చేస్తున్నాను. ఇదే అండి ఈరోజు వీడియో. దీంట్లో మీరు కొన్ని ఆలోచించాల్సిన విశేషాలు ఉన్నాయి. కొంచెం ఆలోచించి రైతులు పడుతున్న కష్టాలని దీన్ని ఇంకా మీరు ప్రభుత్వానికి చేరేలా చేయాలని ప్రాధేయపడుతున్నాను. దయచేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకొన్ని మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు ప్రోత్సాహం ఇవ్వండి. అండ్ నేను ఎలాంటి కంటెంట్ మీద ఎక్కువ వీడియోస్ చేయాలి అన్న దాని మీద కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. నేను వాటి మీద చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాను. నా బెస్ట్ ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. చూస్తూనే ఉండండి Journalist Lachu channel.